మంచి చెడు మన మధ్యే ఉంటాయి. ఒక్కోసారి మంచి చెడుల మధ్య ఉండే సన్నటి గీత చెరిగిపోతుంది. అప్పటి వరకు తప్పు గురించి తలుచుకోవడానికి కూడా భయపడేవాళ్ళు ఆ క్షణం తెగిస్తారు. ఏ తప్పైనా చేసేందుకు సిద్ధపడతారు. పాప భీతి పోతుంది, నేర స్వభావం పెరుగుతుంది. అలా ఎవరు రాక్షసులయ్యారో, ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో ఇవాల్టి ఎపిసోడ్లో చూద్దాం. ఓ సూసైడ్ కేసు పోలీసులకు మిస్టరీగా మారింది. ఆస్తి వివాదం ఎలా ప్రాణాలపైకి తెచ్చిందన్నది సవాల్ విసిరింది. దర్యాప్తు చేయగా సూత్రధారులు, పాత్రధారుల వ్యవహారాలు బయటకొచ్చాయి. మానవతా విలువలు పతనమవుతున్నాయనడానికి మరో సాక్ష్యంగా నిలిచింది ఈ కేసు.
పద్దెనిమిదేళ్ల దీక్ష ఉరివేసుకుని చనిపోవడం ఆమె తల్లితో పాటు స్థానికుల్ని కూడా తీవ్రంగా కలిచివేసింది. ఎలా జరిగింది అని అడిగాడు ఎస్ఐ పరమేష్. తండ్రి లేని పిల్ల సార్, ఎంతో గారాబంగా పెంచుకుంటుంటే ఇలా చేసింది, నన్ను ఒంటరిని చేసి వెళ్లిపోయింది అందామె. ఎందుకు చనిపోయింది అని అడగ్గా, ఆస్తి గొడవల వల్లే అందామె. కాస్త వివరంగా చెప్పమని అడగ్గా, ఏముంది సార్, ఆమె తాతగారి ఆస్తిలో వాటా మాకు కూడా దక్కుతుందనుకున్నాం, ఆ డబ్బుతో చక్కగా చదువుకోవచ్చు అనుకుంది. మూడేళ్ల కిందట మా ఆయన కూడా చనిపోయారు. అప్పటి నుంచి ఆస్తి మాకు దక్కదని బెంగ పెట్టుకుంది. రాత్రి బాగానే ఉంది, తెల్లారేసరికి ఇలా అంటూ కన్నీటి ప్రవాహమైంది దీక్ష తల్లి మంజు. పోలీసులకు దొరికిన సూసైడ్ నోట్లో, అమ్మా నన్ను క్షమించు, ఆస్తి రానందువల్ల నేను పై చదువులు చదవలేను, నాన్నకిచ్చిన మాట నిలబెట్టుకోలేను, అందుకే చనిపోతున్నా అని రాసుంది. ఆ నోట్ను స్వాధీనపరుచుకున్న పోలీసులు డెడ్ బాడీని పోస్టుమార్టం కోసం తరలించారు. పోలీసులు డ్యూటీలో బిజీగా ఉండగా దీక్షను పోస్టుమార్టం చేసిన డాక్టర్ నుంచి ఎస్ఐకి కాల్ వచ్చింది.
దీక్ష చేతిపై టాటూను చూసిన పోలీసులు దాని సంగతేంటో తెలుసుకునేందుకు ఆమె తల్లి దగ్గరకు వెళ్లారు. విజయ్ ఎవరు అని అడిగాడు ఎస్ఐ. అడుగుతున్నది మిమ్మల్నే, విజయ్ ఎవరు అని గద్దించాడు. విజయ్ ఎవరో తనకు తెలీదంది దీక్ష తల్లి మంజు. అవునా, విజయ్ ఎవరో మీకు తెలీదా? మరి దీక్ష చేతిపై విజయ్ పేరుతో ఉన్న పచ్చబొట్టు సంగతేంటి అని కూపిలాగాడు ఎస్ఐ. పచ్చబొట్టేంటి సార్, మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు అందామి. ఓ అలాగా, సరే అంటూ పోలీసులు అక్కడి నుంచి బయలుదేరిపోయారు. విజయ్ ఎవరో తెలుసుకునేందుకు దీక్ష మొబైల్ వాట్సాప్ అకౌంట్ను పోలీసులు చెక్ చేయగా వాటిలో అతని కాంటాక్ట్ నంబర్ దొరికింది. అతనితో దీక్ష జరిపిన వాట్సాప్ చాటింగ్ను బట్టి ఆమె విజయ్ని ప్రేమిస్తున్నట్లుగా బయటపడింది. అయితే విజయ్ని కాంటాక్ట్ చేద్దామనుకున్న పోలీసులు అతని మొబైల్ స్విచ్ ఆఫ్ అయినట్లు తెలుసుకున్నారు. అందువల్ల విజయ్కి సంబంధించి సోషల్ మీడియాలో ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్లను కాంటాక్ట్ చేయాలనుకున్నారు పోలీసులు. ఆ క్రమంలో ఫేస్బుక్ అకౌంట్ తెరిచి చూడగా పోలీసులకు మత్తిపోయింది. ఊహించలేని ట్విస్ట్ పోలీసులకు దిమ్మ తిరిగేలా చేసింది. ఫేస్బుక్ ఎక్కువగా వాడే విజయ్ ఇద్దరితో విపరీతంగా చాటింగ్ చేసేవాడు. ఆ ఇద్దరు ఎవరో కాదు, దీక్ష, ఆమె తల్లి మంజు. మిస్టరీ వీడిపోయింది. విజయ్ దీక్ష Boy ఫ్రెండ్ అని అర్థమైంది. అయితే అతనెవరో తెలిసి కూడా తెలియదని చెప్పిన మంజుపై పోలీసులకు అనుమానం వచ్చింది. కావాలని ఆమె ఏదో దాస్తోందని భావించారు. నిజానిజాలు రాబట్టేందుకు మంజును అదుపులోకి తీసుకున్నారు. ఎంక్వైరీలో మంజు చెప్పిన విషయాలు పోలీసులకు షాక్లపై షాక్లిచ్చాయి. ఏ సినిమాలోనూ కనిపించని ట్విస్టులు దీక్ష డెత్ ఎపిసోడ్లో కనిపించాయి. నిజానికి అది ఆత్మహత్య కాదు, హత్య అని తేలింది.
విజయ్ ఫేస్బుక్ అకౌంట్లో పోలీసులు ఏం చూశారు?